పదవ పీఠమైన పురుహూతిక అమ్మవారి మూల ఆలయం. అయితే చాలా చిన్న గుడి ఉంది, ఇది శక్తిపీఠం అని సందేహం వస్తుంది. ఒక ఐదు వందల ఏళ్ల క్రితం వరకు కూడా చాలా ప్రసిద్ధ ఆలయంగా ఒకటిగా వెలిగినటువంటి ఆలయం. దండయాత్రలకు గురై డిస్మాండిల్ అయిందా, లేకపోతే భూకంపం సునామీ లాంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల దెబ్బతిందో తెలియదు. కానీ చాలా ఏళ్ళు ఆ మూల విగ్రహం, మీకు అక్కడ వెండి తొడుగు వేసినటువంటి చెక్క విగ్రహమే ప్రధాన విగ్రహం. భూమిలో ఉన్న తర్వాత మళ్ళీ తీసి చాలా ప్రయత్నాలు చేసినా ఇక్కడ నిర్మాణం చేపట్టలేకపోయారు. అయితే అంత క్రితం ఎప్పటిది, ఐదు వందల ఏళ్ల క్రితం ఆలయం శిథిలమైపోయిందని చెప్పుకుంటే అంత క్రితం ఎప్పుడు అని ఆలోచిస్తే ఒక ఆలయం యొక్క కాల నిర్ధారణ చెయ్యాలి అంటే మూడు ప్రమాణాలు తీసుకుంటాం మనం. ఒకటి పౌరాణిక నేపథ్యం, రెండు చారిత్రక ఆధారాలు, మూడు ఆర్కియాలజికల్ గైడ్ లైన్స్. పౌరాణిక నేపథ్యం చూసుకుంటే ఏ యుగంలోనైనా ఆది దంపతులుగా పార్వతీ పరమేశ్వరులనే మనం చెప్పుకుంటాం. కొత్త యుగంలో కూడా పార్వతీ పరమేశ్వరుడు అని చెప్పాం. కానీ పరమేశ్వరుడు సతీదేవి అని ఏ దరిదాపు పౌరాణిక గాథలో లేదు. అంటే ఈ పురాణ గాథలన్నిటికంటే కూడా ముందు సతీదేవి కాలం నాటి ఈ పాఠ ఈ పీఠాలు పద్దెనిమిది అంటే సృష్టి ఆదిలో. మీ ద్వారా తెలియపరిచేది ఏంటంటే చాలామంది యూట్యూబ్ ఛానల్స్లో పార్వతీదేవి శరీర భాగాలు అని చెప్తున్నారు, అది తప్పు. కొంతమంది అనకూడదు కానీ ప్రవచనకర్తలు కూడా పార్వతీదేవి శరీర భాగాలు అని చెప్తున్నారు. సతీదేవి అంటే అంత ప్రాచీనమైంది. అలాగే ఈ ఊరు కూడా బాగా oldest history as for modern history. క్రీస్తు పూర్వం ఎనిమిదో శతాబ్దం అంటే దరిదాపు మూడు వేల సంవత్సరాల క్రితం పిష్టపురము అనేవారు. అంటే పృష్ఠభాగం పడ్డ ప్రదేశం కాబట్టి పిష్టపురము అనేవారు. తర్వాత పీఠపురము, పీఠికాపురము, పిఠాపురంగా రూపాంతరం చెందింది. ఈ నాలుగు పేర్లు కూడా ఈ ఆలయాన్ని బట్టి వచ్చినవే. అంటే చరిత్ర కూడా దరిదాపు మూడు వేల సంవత్సరాల చరిత్ర ఉంది. అలాగే ఆర్కియాలజికల్ గైడ్లైన్స్ ప్రకారం మీకు ఏడెనిమిది వందల ఏళ్ల క్రితం అంటే బయట మతస్థులు దండయాత్రల క్రితం మేజర్ పార్ట్ చెక్క విగ్రహాలే ఉండేవి, రాతి విగ్రహాలు ఉండేవి కాదు. పాతాలయాలు చూడండి, కంచి, అత్తి చెట్టు, పూరి, వేప చెట్టు, వాడపల్లి, తొలి తిరుపతి ఇవన్నీ కూడా చెక్కే. ఒక స్థపతి గారు అంటే ఈ విశ్వబ్రహ్మలో నిర్మాణ క్రియలో దేవాలయ నిర్మాణకర్తల్ని స్థపతులు అనేవారు అడవుల్లోకి వెళ్తే నాలుగైదేళ్ళు పట్టేది ఒక చెట్టుని వెతకడానికి. చెట్టు కొట్టకుండా విగ్రహాన్ని కానీ ధ్వజస్తంభం కానీ చేసేవారంటే ఆ రకంగా కూడా ప్రాచీనమైన ఆలయం. అలాంటి ఆలయం మరి ఎందుకు భూస్థాపితం అయిపోయిందో మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేయాలని చాలా ప్రయత్నాలు చేసినా కట్టలేకపోయారు. శక్తిపీఠం అవడం వల్ల అయితేనే, ఆ పీఠ భాగం ఉన్నది కూడా బయటకు కనిపించిన ప్రదేశం అవడం వల్లనైతేనే రకరకాల భయాలు సందేహాలు, ఎలా కట్టాలి, ఏ వస్తువు ఎలా కట్టాలి, ఏ ఆగమ ప్రకారం పూజ చేయాలి, ఇలాంటి సందేహాల వల్లనైతేనే నిర్మాణం చేపట్టలేక ఇలా ఉండిపోయింది. మూలస్థానం ఇదండి. పిఠాపురం పాత బస్ స్టాండ్లో శిష్టికరణాల వీధిలో ఉన్నటువంటి మూలస్థానం, ప్రధాన ఆలయం, ప్రధాన విగ్రహం, ఆ వెండి తొడుగు వేసిన చెక్క విగ్రహం. ఓం నమో పురుహూతిక మాత్రే.